ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాల శుభములు, వందనములు. జన్మదినం జరుపుకుంటున్న వారికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday to all. వివాహ దినం జరుపుకుంటున్న వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు. Happy wedding anniversary. God bless you all. దేవుడి సంవత్సరం అంతా మిమ్మల్ని తన యొక్క కృపతో, తన యొక్క ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. మరి ఈరోజు దేవుని యొక్క వాగ్దానపు మాటలు యెషయా గ్రంథంలో నుండి, యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనం. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. మరి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా హిజ్కియాతో పలుకుతున్న మాటలు. ఎందుకు హిజ్కియా కన్నీళ్లు విడిచాడంటే ఆయనకు మరణకరమైన రోగం సంభవించింది. ఓ హిజ్కియా, నీకు మరణకరమైన రోగం సంభవించింది, నీవు మరణింపబోతున్నావు కాబట్టి నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోనమని మరి దేవుడు యెషయాతో పలికించాడు. అప్పుడు ఎంతో దుఃఖపడ్డాడు, ఎంతో వేదన పడ్డాడు. అయ్యో ప్రభువా, నేను నీ దృష్టికి ఇంత యథార్థంగా నడుచుకున్నాను, ఎంత సత్యముతో నీ సన్నిధిని నేను మరి ఎట్లు జీవించాను, నీ దృష్టికి అనుకూలముగా నేను ఎట్లు బ్రతికాను, మరి కృపతో నన్ను జ్ఞాపకము చేసుకో అంటున్నాడు. కన్నీళ్లు విడుస్తున్నాడు. నిజముగా ఎంతో యథార్థముగా ఎంతో దేవునికి మరి నచ్చిన విధంగా జీవించినప్పటికీ ఎందుకు మరి ఇంత భయంకరమైన శ్రమ వచ్చింది అంటే, దేవుడు ఆయన పరీక్షించే దేవుడు, ఆయన పరిశీలించే దేవుడు. మరి మనము ఇంకా దేవునిలో ఎదగటానికి, మనం ఇంకా దేవునిలో బలం పొందుకోవడానికి, ఇంకా ఉత్తమమైన దేవుని యొక్క ప్రియ బిడ్డలుగా తయారవడం కోసం అని దేవుడు మన జీవితంలోకి శ్రమలను అనుమతిస్తాడు. కొన్నిసార్లేమో మన తప్పిదములను బట్టి మనకు శ్రమలు, బాధలు వస్తుంటాయి. అన్నిటి ప్రార్థనను దాటిపోయే దేవుడు కాదు. ఈ రోజున మీరందరూ కూడా మీ జీవితాల్లో కన్నీరు విడుస్తున్నారా? మీకు వస్తున్నటువంటి అనారోగ్యాలను బట్టి, బాధలను బట్టి, శ్రమలను బట్టి, నిందలను బట్టి, ఇరుకులను బట్టి, అవమానాలను బట్టి, సమస్యలను బట్టి ఒకవేళ మీరు ఎంతో దుఃఖపడుతున్నారా? దుఃఖంతో కన్నీటి ప్రార్థన చేస్తున్నారా? తప్పకుండా దేవుడు మీ ప్రార్థనను దాటిపోయే దేవుడు కాదు. ఆయన ఎటువంటి దేవుడు అంటే, ఆయన మన ఎవరైతే నిజముగా ప్రార్థిస్తారో వారి మొరలను వినే దేవుడు ఆయన. ఎవరైతే హృదయపూర్వకంగా మొర పెడతారో, ఆయన ఆశ్రయిస్తారో వారికి సహాయం చేసే దేవుడు ఆయన. ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు. ఈ రోజున మీ ఇంట్లో, మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో మరి మీకు ఏ రకమైన శ్రమ వచ్చిందో, ఏ రకమైన బాధ వచ్చేదో, ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఉంటున్నారో ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఓ నా ప్రియ బిడ్డ, నీ కన్నీటి ప్రార్థన నేను అంగీకరించాను అని పలుకుతున్నాడు.
మరి దేవుడు నిన్ను కూడా నీకొచ్చినటువంటి అనారోగ్యాలను, బాధలను, శ్రమలను, నిందలను, అవమానాలను, ఇరుకల నుంచి నిన్ను విడిపించబోతున్నాడు. ఇంకా 15 సంవత్సరములు ఆయుష్యము నీకు ఇచ్చేదను అని చెప్పి దేవుడు హిజ్కియాతో మాట్లాడుతున్నాడు. నిజంగా మన జీవితాల్లో కూడా మనం కూడా ఇంకా అయ్యో ప్రభు నన్ను స్వస్థపరచండి, అయ్యో ప్రభు నాకు సహాయం చేయండి, నన్ను ఈ శ్రమ నుంచి విడిపించండి అని నీవు అడుగుతున్నావు ఈ రోజున తప్పకుండా దేవుడు నిన్ను విడిపిస్తాడు. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి నాయన. మరి ప్రభు హిజ్కియా కన్నీటి ప్రార్థన అంగీకరించండి నా ప్రియ తండ్రి. నీ బిడ్డలందరి కన్నీటి ప్రార్థనను మీరు దాటిపో దేవుడు కాదయ్యా తండ్రి. నీ కనికరమును చూపి మరి నీ బిడ్డలు ఎవరెవరైతే నీ సన్నిధిలో అడుగుతున్నారో వారందరికీ నీ కృపతో మరి వారికి కావలసిన వాటిని నీ చిత్తానుసారంగా నీకు మహిమ కలిగే విధముగా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈరోజు మరి ఎవరైతే బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు, అనారోగ్యాలు ఉన్నారో మీరే విడుదలను కలిగించేయండి ప్రభు. వారి రాకపోకలు తోడుగా ఉండండి. వారి యొక్క మరి తండ్రి నాయన ఉద్యోగాలు, వ్యాపారాలు తోడుగా ఉండండి. వారి యొక్క చేతి పనులు తోడుగా ఉండండి. వారి యొక్క ఆలోచనలు మీరు సఫలపరచండి. చదువుకుంటున్న వారికి జ్ఞానం ఇవ్వండి. మరి ఏ అవసరంలో నీ బిడ్డలందరూ ఉన్నారో వారందరికీ దయచేయండి. మరి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న వారికి, వివాహ దినం జరుపుకుంటున్న వారికి నీవే ఈ సంవత్సరం అంతా నీ దీవెనలు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.